తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో పెన్షన్ కార్యక్రమం మొదలైంది. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లను అందించారు. మున్సిపల్ పరిధిలోని నాగరాజపురం సచివాలయం నుంచి ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. ప్రతి ఇంటికి వెళ్లి అర్హులైన పెన్షన్దారులకు స్వయంగా పెన్షన్లు అందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులతో పాటు పాల్గొన్న విజయశ్రీ ఎన్నికల మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు ప్రకటించిన 4,000 రూపాయలతో పాటు 3 నెలల పాటు పెంచిన మరో 1,000 రూపాయలు కలిపి 7,000 రూపాయల పెన్షన్దారులకు అందించారు.
6,000 జూలై నెలలో.
అటు నాయుడుపేటలో టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ముందుగా సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం పెన్షన్దారులకు పెన్షన్ నగదును స్వయంగా అందించారు. ఈ సందర్భంగా నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటను నెరవేర్చే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెన్షన్ నగదును పెంచి 3 నెలలకు పెంచిన నగదుతో పాటు కలిపి 7,000 రూపాయల పెన్షన్ అందించడం జరిగిందన్నారు.
621లో 500కి పంపిణీ జరిగింది. మిగిలిన కూడా మున్సిపాలిటీ వాళ్ళందరికీ ఆదేశాలు ఇచ్చాము. సాయంత్రం లోపు అన్ని పెన్షన్లు పంపిణీ జరిగిపోతుంది.
అంతేకాకుండా ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు ప్రకటించిన అన్ని హామీలను త్వరలోనే పూర్తి చేస్తానని, పేదలకు అండగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంటుందని తెలిపారు.
నమస్కారం. ఈరోజు జూలై 1వ తారీఖు అందరికీ పెన్షన్లు ఇవ్వడానికి మేము ఇంటి వద్దకే వచ్చాము. మొదటగా ఆంధ్రప్రదేశ్లో సామాజిక భద్రత పెన్షన్లు ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. తర్వాత మెల్లిగా పెంచుకుంటూ 2000 చేశారు. 2000ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 3000 అనౌన్స్ చేశారు. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, గత ప్రభుత్వం 3000ని విడతల వారీగా 250 సంవత్సరానికి ఏడాదికి 250 లెక్కను పెంచుకుంటూ ఇప్పుడు 5 సంవత్సరాలకి 3000 చేశారు. ఇప్పుడు ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినట్టే ప్రతి ఒక్కరికి 4000 పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు 1000 రూపాయలు పెంచి 1000, అలాగే ఈ నెల జూలై 4000 కలిపి 7000 జూలై 1వ తారీఖు ఇస్తారని హామీ ఇచ్చారు. ఆయన చెప్పినట్టే అందరికీ 4000 పెన్షన్, 7000 పెన్షన్ జూలై 1వ తారీఖు ఇచ్చారు. అందరూ సంతోషంగా ఉన్నారు. మేమే వచ్చి పెన్షన్లు అందజేస్తున్నాం.
నమస్కారం. ఈ ప్రాతకాల వేళ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన ఆదేశాలతో అటు అధికారులు, అటు ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది.
మరి ఆయన ఈ రాష్ట్రానికి వరాలు జల్లు కురిపించారు. మహిళలకైతేమి, పేద రైతులకైతేమి, నిరుద్యోగ యువతకైతేమి, మరి నిరుద్యోగ ఉపాధ్యాయులకైతే అందరికి కూడా మరి ఇచ్చిన మాట ప్రకారం మొట్టమొదటగా మెగా డిఎస్సిని ప్రకటించి సుమారు 16,300 మంది ఉపాధ్యాయులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి చర్యలు చేపట్టాడు. మరి అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రం ఆర్థికంగా 12 లక్షల కోట్ల రూపాయలు అప్పుల పాలైపోయినా ఆయన తన పరిపాలనా దక్షతతో, ఆర్థిక నిపుణతతో ఈరోజు 1వ తారీఖు టెన్షన్గా 6 గంటలకి పింఛన్లు నా పింఛన్దారులందరికీ తప్పకుండా ఇవ్వాలి. ఈ రాష్ట్రంలో ఎన్ని కష్టాలు పడినా సరే నేను వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం చేస్తానని చెప్పని మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని కూడా మీకు మనం చేస్తాను. మరి సోదరులు రఫీ గారు చెప్పినట్టు 200 నుంచి 1000 చేసింది ఆయనే, 1000 నుంచి 2000 చేసింది ఆయనే, 2000 నుంచి ఈరోజు 4000 చేసింది కూడా ఆయనే. మరి ఎందుకంటే ఆయనకి పేద ప్రజల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల ఒక దయాగుణం. పాలకుడికి ఎప్పుడూ దయాగుణం అనేది ముఖ్యం. ఆ పాలకుడికి దయాగుణం ఉన్నప్పుడే ఆ రాష్ట్రం ఉండే ప్రజలు కూడా సుభిక్షంగా ఉంటారు.
చేయబెట్టద్దు.
నాయకత్వం నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.